అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు ఎలా బరితెగించి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. పేర్ని నాని గారిని ఎట్టగొట్టి అరెస్ట్ చేయాలి, దొరకట్ల. ఆయన ఎన్ని రకాల తప్పుడు కేసులు పెట్టినా న్యాయస్థానాల్లో బెయిల్ వస్తుంది న్యాయంగా. సో ఎట్టగొట్టి అరెస్ట్ చేయాలి. అందుకని చెప్పి ఇప్పుడు గుడివాడలో జరిగినటువంటి ఇది కూడా పేర్ని నాని గారి వల్ల అక్కడ తెలుగుదేశం వాళ్ళు వచ్చి గొడవలు చేస్తారని చెప్పి ఇంకో కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. దానిలో భాగంగా చూడండి, పేర్ని మైండ్ గేమ్ అని హెడ్డింగ్ పెట్టారు. పెట్టి గుడివాడ హైడ్రామా వెనక పక్కా వ్యూహం, మాజీ మంత్రి పథక రచనతోనే జడ్పీ చైర్పర్సన్ ఆమె భర్త గుడివాడ రాక, ఉద్దేశపూర్వకంగానే కారాపి హైడ్రామా, పోలీసులు చెప్పినా వెళ్లకుండా టీడీపీ శ్రేణులపై అసభ్య దూషణలు, ఎస్ఐ వచ్చి బతిమాలినా కదలనమైన, దాడి తర్వాత స్టేషన్కి వెళ్లి హారిక కన్నీరు, బీసీ మహిళా జడ్పీ చైర్పర్సన్పై లోకేష్ దాడి చేయించారంటూ పేర్ని హడావిడి, ఆందోళనకు జగన్ పిలుపునివ్వాలంటూ వైసీపీ పెద్దలతో ఫోన్ సంభాషణ, గుడివాడ ఘట్టంతా పేర్ని నాని మైండ్ గేమ్ ఆడాడని చెప్పి ఒక తప్పుడు వార్త. ఆమెనంటే ఎవరు, హారిక గారిని, ఉప్పాల రాము గారిని వాళ్ళని గుడివాడ రమ్మని పిలిచారంట. గుడివాడ రమ్మని పిలిచేదేంటి? ఆమె జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు. ఆ జిల్లాలో ఏ ప్రోగ్రాంకైనా ఆమెను పిలుస్తారు చీఫ్ గెస్ట్గా. రెండోది, ఇప్పుడు ఆమె నియోజకవర్గంలో జరుగుతుంది అది. ఆమె జడ్పీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తుంది, గుడ్లవల్లేరు జడ్పీటీసీ ఆమె. సో గుడ్లవల్లేరు అనేది గుడివాడ నియోజకవర్గంలో ఉంది. సో ఆమె నియోజకవర్గంలో ప్రోగ్రాంకి ఆమె వస్తుంటే పక్కా పథకం ప్రకారం పిలిపించారంట. బూతు కిట్టు వార్తలు ఇలానే ఉంటాయి. ఆమె నియోజకవర్గంలో, ఆమె జడ్పీటీసీగా ఉన్న ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం జరుగుతుంటే ఆమెని పక్కా పథకం ప్రకారం పిలిపించేదేంటి? కొద్ది కడుపు అన్నం తిని వార్తలు రాయాలి కదా బూతు కృష్ణ. సో ఒక మహిళ మీద దాడి జరిగితే నిజంగా మీరు పత్రికలు నడుపుతుంటే బీసీ మహిళ మీద, ఏ మహిళ మీద దాడి జరిగినా ఖండించాలి. ఎస్పెషల్లీ వెనకబడినటువంటి వర్గాల నుంచి వచ్చి జడ్పీటీసీగా కృష్ణా జిల్లా లాంటి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఒక గొప్ప జిల్లాకి, అలాంటి జిల్లాలో జడ్పీ చైర్పర్సన్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఆమెకు అవకాశం కల్పించి ఆమె నిజాయితీగా పనిచేస్తే ఎవరు ఒక్కరోజు కూడా ఎవరిని పల్లెత్తు మాట అనదు, చాలా సౌమ్యురాలు. అటువంటి ఆమెని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఆమె వెళ్ళి స్టేషన్లో హైడ్రామా ఆడింది, అక్కడికి వెళ్ళి ఏడ్చింది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వార్త. మా కొల్లు రవీంద్ర ఉన్నాడు, రేపో మాపో తీసేస్తారులే కానీ మంత్రి పదవి, ఇప్పుడైతే ప్రజెంట్ మంత్రిగా ఉన్నాడు. అడ్డగోలుగా దోచుకోవటం ఒక్కటే నాకు తెలుసు. కనీసం మహిళలను ఎలా గౌరవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఉప్పాల హారిక గారిని పట్టుకొని మహానటి అంటాడు. ఎక్కడైతే వేమిరెడ్డి ప్రశాంతి గారేమో మహాతల్లి అంట, ఆమె మహాతల్లి అంట. ఎలా నీకు మహాతల్లి అయిందా ఆమె? మీ పార్టీలో ఉంటే అందరూ మహాతల్లులు, అవతల పార్టీలో ఉంటే అందరూ మహానటులు, మహానటులు మహానటులు అంతేగా. ఎంత దారుణం, ఒక బీసీ మహిళను పట్టుకొని ఆమెని లకారాల బూతులు తిట్టి ఆమె మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటే మహానటి అంటావా? అవతల ఒక వ్యక్తిని చంపించబోయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి ఆమె నీకు మహాతల్లి అయిందా?
60 సంవత్సరాల నుంచి ఏదైతే నెల్లూరు రాజకీయ చరిత్రలో మచ్చలేనటువంటి మనుషులుగా ఉన్నటువంటి నల్లపరెడ్డి కుటుంబాన్ని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యే, వాళ్ళ ఫాదర్ 3 సార్లు ఎమ్మెల్యే, అటువంటి వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటే వేమిరెడ్డి ప్రశాంతి, దాని కౌంటర్గా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడితే, సో ఆమె చంపించడానికి ఇంటి మీదకి మనుషులు పంపించి గోండాలను ఒక 100 మందిని ఆయన లేపేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తే ఆమెమో మహాతల్లి, ఏది హత్యాయత్నం చేసినామో మహాతల్లి, ఏదైతే ఇక్కడ బాధితురాలుగా ఉండి బూతులు తిట్టించుకొని ఎప్పుడు ఏం చేస్తారన్న భయభ్రాంతులు గురైనటువంటి ఆ మహిళ మాత్రం మీ దృష్టిలో మహానటే. అంటే మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా మీ కుటుంబ సభ్యులు ఏడ్చుంటారు, మీ భార్య, మరి మీ పిల్లలు, మరి వాళ్ళు కూడా మహానటులేనా? చంద్రబాబు నాయుడు కదా అందరికంటే మహానటుడు, డ్రామాలు ఆడింది, మొసల కన్నీరు కాల్చేది. సిగ్గుండాల కొల్లు రవీంద్ర, కడుపుకు అన్నం తింటే మనం ఇలాంటి మాటలు మాట్లాడడం. మంత్రి పదవి వాళ్ళు ఉంటుంది, రేపు పోతాం, మనిషిగా అన్న బతుకు కనీసం. పేరు నాని గారు అననటువంటి మాటలు కూడా అన్నారని చెప్పి, రే మీకు చేతనైతే రేపు ప్రభుత్వం వచ్చాక ఎవడెవడు తప్పులు చేశాడు వాళ్ళు నరికేయండి, చెప్పి నరకడం కాదు చెప్పకుండా నరికేయాలన్నాడంట. ఎంత వక్రీకరించి వార్తలు రాస్తారు. డైరెక్ట్గా నరకమంది ఎవరు, నరికేయమన్నది ఎవరు, అసలు రప్పా రప్పా అని చెప్పి బ్యానర్ పట్టుకొచ్చిందే తెలుగుదేశం మెంబర్షిప్ ఉన్న హోల్డర్, మెంబర్షిప్ ఉన్న కార్యకర్త కదా. ఇప్పుడు అతని గురించి అసలు ఎక్కడ పేరు లేదు, అతని గురించి డిస్కషన్ లేదేంటి? మొత్తాన్ని చూసారు ఎలా టాపిక్ డైవర్ట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రప్పా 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 అంటే అలా అనొద్దని చెప్పి పేరు నాని గారు చెప్పినటువంటి సందర్భం. ఎందుకు మీరు అలా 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 బహిరంగ మాట్లాడతారు? అలా మాట్లాడొద్దు, అలా చెయ్యొద్దు, మనం మంచి చేసి మనం మంచి వాళ్ళం అని చెప్పి అధికారంలోకి రావాలని చెప్పి ఆయన మాట్లాడితే దాన్ని వక్రీకరించేసి, నిన్న ఆయన ఓపెన్గానే చెప్పాడు, నేను అనాలనుకుంటే పట్టపగలే అంట, కానీ నేను అలా అన్ను అని చెబితే దాన్ని కూడా ఈరోజు మళ్ళీ వక్రీకరించేసి దాని మీద కూడా ఓ తప్పుడు వార్త రాశారు చూడండి. ఈ బూతు జ్యోతి, అందుకని వీళ్ళ బూతు కిట్టు బూతు జ్యోతి అనేది. పగలే చంపేయండి అని చెబుతా, బాబు 76 ఏళ్ళు వచ్చే ఇంకెంతకాలం బతుకుంటావు? ఆయనే కదా, ఆయన అన్న మాటలు బట్టే కదా భూస్థాపితం చేయాలి అని చెప్తే ఆయన మాట్లాడుతున్నట్టు అంటే ఇంకా ఎంత వయసు అయ్యా, నీ వయసు ఏంది, నువ్వు మాట్లాడే మాటలేందని చెప్పాడు. వీడియోలు వేసి మరి నిన్న పేరు నాని గారు చెడు కూడా ఆడుకున్నాడు మీ అందరినీ. దానికి సమాధానం చెప్పండి. దమ్ముంటే ఆ వీడియోలు మీ ఛానల్లో మీ పేపర్లో రాయండి ఆ మాటల్ని. పట్టాబన్నది అంటే అచ్చెన్నాయుడు అన్న మాటలు, అయ్యన్న పాత్రుడు అన్న మాటలు, చంద్రబాబు అన్న మాటలు, ఆ సనాతన డ్రామా ఆర్టిస్ట్ పవన్ కళ్యాణ్ అన్న మాటలు రాయండి. మీకు దమ్ముంటే. మీరు కడుపుకు అన్నం తింటే అదే వార్తలు, చెప్పులు తీసుకొని దాన్ని పీకలు బిసికి చంపేసి ఒక్కొక్కరిని తొక్కి చంపుతానని పవన్ కళ్యాణ్ అన్నాడు, ఇది చాలా మంచి వార్త. జగన్మోహన్ రెడ్డి ఇంకా బతికే ఉన్నాడు కదా, చావలేదుగా అని చెప్పి అయ్యన్న పాత్రుడు అన్నాడు, నిజమే కదా, చావలేదు కదా అని చెప్పి రాయండి వార్తలు. సిగ్గులేని బతుకులు మీరు ఇష్టం వచ్చినట్టుగా వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో దోషులుగా చూపించేటటువంటి ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు ఈ పత్రికలో చేస్తున్నటువంటి ఒక నీచాతి నీచమైనటువంటి రాజకీయం ఇది అనేది క్లియర్గా కనపడతా ఉంది. రోజుకొక కథా చిత్రాలు వాళ్ళే రాస్తారు, మళ్ళీ వాళ్ళే హెడ్డింగ్ పెట్టారు, మధ్య కథా చిత్రం అంటే హెడ్డింగ్ ఈనాడు.
ఎవరు రోజుకు కట్టు కథలతో రాస్తుంది వార్త. నిన్నేం రాశారో ఈరోజు ఏం రాశారో సోయి కూడా లేకుండా ప్రజలు మనం ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారనేటటువంటి ఏకైక ఆలోచనలతో ప్రజలని మన తప్పుదోవ పట్టిస్తూ రోజు వార్తలు రాస్తుంది ఎవరో ఇవాళ చూడండి. ఈనాడు ఒక వార్త, ఇది మద్యం గురించి వీళ్ళు పెట్టినటువంటి మద్యం తప్పుడు కేసు మీద ఈనాడు పెట్టినటువంటి వార్త చూడండి. మద్య కథా చిత్రం అని వార్తలు పెట్టింది. మద్య కథా చిత్రం ముడుపుల డబ్బులతో సినిమాలు తీసిన వైకాపా ముఠ, మళ్లీ మొదలైంది స్పై చిత్రాలు ఆ కోటాలోనివే. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మించిన రాజ్ కేసిరెడ్డి ఓ పాన్ ఇండియా నటుడు భార్య నుంచి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలో కోటి రూపాయలు, నల్లధనం వైట్లోకి మార్పు, సిట్ దర్యాప్తులో వెలుగులోకి కోటి రూపాయలు వెళ్ళి అంటది మధ్య కథా చిత్రం. ఇక్కడేమో కట్టలు గుట్టలు, ఇది ఆంధ్రజ్యోతి, కట్టలు గుట్టలు అని పెట్టి నాడు ముడుపుల పంపిణీపై వీడియోలు, వాటిని పెద్దలకు పంపిన నిందితులు, సెల్ ఫోన్లో డిలీట్ చేసిన డేటా రిట్రీవల్, కట్టల మధ్య రాయలసీమ నేత అనుచరుడు, 17న కోర్టుకు ఛార్జ్షీట్ సమర్పించనున్న సిట్. కోర్టుకి 17వ తారీఖు ఛార్జ్షీటు ఏం వేస్తున్నారో ఆంధ్రజ్యోతికి ఎలా తెలుసు? ఛార్జ్షీట్లో ఏమేమి పెడుతున్నారో ఆంధ్రజ్యోతి ముందే ఎలా తెలుసు? అంటే సిట్ అధికారులకి ఏమేం రాయాలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ చెప్పినట్టుగా సిట్ వాళ్ళు ఛార్జ్షీట్ వేయబోతున్నారా? సిట్ ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఛార్జ్షీట్లో ఏముందో మనకు తెలిసింది. కోర్టుకి ఏదైతే కోర్టులో ఛార్జ్షీట్ వేసినాక ఆ రోజు సాయంత్రానికి మనకు తెలుస్తుంది ఏమైందని. కానీ 17వ తారీఖు ఛార్జ్షీట్ వేస్తారంట, దానికి ముందే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఛార్జ్షీట్లు ఏమేమి ఉన్నాయో ఇచ్చేస్తున్నాడు. అంటే ఈరోజు విచారణ చేస్తుంది మీడియానా లేదంటే సిట్టా? మధ్య కథా చిత్రం సినిమాలు అని రాశారు కదా. నేను సూటిగా అడుగుతున్నా, ఎన్ని రకాలుగా రాస్తారు, ఎన్ని రకాలుగా కట్టుకల్లాడతారు? మీరు ఏం చేశారు? మద్యానికి సంబంధించి ఒక కుంభకోణం జరిగిందని తప్పుడు ఎలిగేషన్ పెట్టారు. ఎవరో వై వెంకటేశ్వర శ్రీనివాస్ అనే అతను రిజిస్టర్ పోస్ట్ వేశాడంట. దానికి మన ఈవీఎం ముఖేష్ కుమార్ మీద విచారణకు ఆదేశించాడంట. అంతర్గత విచారణకి వారం రోజుల్లో విచారణ పూర్తి చేసి 3,500 కోట్లు ఇక్కడ స్కామ్ జరిగిందని చెప్పి అంతర్గత విచారణలు తేల్చేశారంట. గుర్తు తెలియని వ్యక్తులని ఎఫ్ఐఆర్ కట్టారు. తర్వాత వాళ్ళకి గుర్తొచ్చిన వాళ్ళు, వాళ్ళకి బుద్ధి పుట్టిన వాళ్ళ మీద రోజుకొకరు దాంట్లో యాడ్ చేస్తున్నారు. దీనిలో భాగంగా ఏం జరిగింది క్లియర్గా ఒకరోజు మీరు ఏం రాశారు? ఈ 3,500 కోట్లు అండి, ఇది స్కాము, ఈ మొత్తాన్ని బంగారం కొన్నారు అని రాశారు. ఒకరోజేమో బంగారం కొన్నారు అన్ని డబ్బులతో, ఒకరోజేమో బెంగళూరు రియల్ ఎస్టేట్లో పెట్టారు, ఒకరోజేమో షెల్ కంపెనీలకు తరలించారు, ఇంకొక రోజేమో ఏదైతే విదేశాలకు డబ్బు మొత్తాన్ని తీసుకొని వెళ్ళారో వాళ్ళు ఇంకా పట్టుబడలేదు, ఇంకో రోజేమో నేల మాలికల్లో దాచిపెట్టారు, ఇంకో రోజేమో బంకర్లో దాచిపెట్టారు, ఇంకొక రోజేమో ఇవన్నీ ఎలక్షన్ డబ్బులుగా పనిచేశారు.
ఒకరోజే 3 జిల్లాల ఎలక్షన్కి దీన్ని వాడారు, ఇంకో రోజేమో 175 నియోజకవర్గాలకి ఈ మద్యం ముడుపుల డబ్బుల్ని ఎలక్షన్కి పంచారు. మీరు రాసిన వార్తలే, మీరు రాసిన కట్టు కథలు. ఇంకొక రోజేమో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెడుతున్నారని రాశారు. టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టేశారు దానికని. ఇంకో రోజేమో ఏదైతే ఈవీ బ్యాటరీలకు సంబంధించినటువంటి ఆ బ్యాటరీలకు సంబంధించినటువంటి పరిశ్రమ పెడతా ఉన్నారని రాశారు, ఈవీ బ్యాటరీలకు సంబంధించింది. ఇప్పుడు మేము రాస్తున్నారు, మీరు సినిమాలు తీశారని రాస్తున్నారు. ఎన్ని తీశారు అంతకీ? ఇంకో రోజు ఏంది, దుబాయ్లో కంపెనీలు పెట్టారు అని ఒక 4-5 కంపెనీలు లిస్ట్ ఇచ్చారు. ఏదో మీరే దుబాయ్, లండన్, ఏదో 4-5 దేశాల్లో 4-5 రకాల వ్యాపారాలు చేశారని మీరు రాశారు నిన్న కాక మొన్న, నిన్నే అనుకుంటా. ఎంత తప్పుడు వార్త, రోజుకొక కట్టు కదల్లి. ఛార్జ్ షీట్లు ఏమేస్తారో మీరే, రిమాండ్ రిపోర్ట్లు ఏముందో మీరే, వాళ్ళు ఏమి వాళ్ళని విచారణ చేశారో క్వశ్చన్లతో సహా ఆన్సర్లతో సహా మీరే రాస్తారు. మరి ఇది విచారణ జరుగుతుందా? ఏ విధంగా ప్రజల మెదడుని డైవర్ట్ చేయడానికి రోజుకొక తప్పుడు కథనాలను ప్రచారం చేసి ఇక్కడ ఏదో పెద్ద జరిగిపోయిందని చిత్రీకరించేటటువంటి కుట్ర జరుగుతుందనేది స్పష్టంగా కనపడతా ఉంది కదా. అడ్డగోలుగా తవ్వేస్తున్నారు ఆంధ్రజ్యోతి రాసినటువంటి వార్త. ఎందుకంటే ఇప్పుడు కమిషన్లు రావాలి వాళ్ళకి, ఇంకా అక్కడి నుంచి రాలా. సో ఈ వార్త రాయగానే రేపు ఎల్లుండో వాళ్ళ కమిషన్లు అంటే అడ్డగోలుగా ఏం తవ్వలేదు, మామూలుగానే తవ్వేశారు, ఇంకా దీని గురించి అసలు వార్తే ఉండదు. నిబంధనలు గాలికి వదిలి ఇసుక మైనింగ్, భారీ యంత్రాలతో నదీ గర్భాలు గుల్ల, గుండిమెడ కొల్లిపర్ర రీచ్ల్లో హెచ్చేదిగా తవ్వకాలు, వేమూరు నియోజకవర్గానికి చెందిన వ్యక్తి దందా, మంత్రులు నేతల పేర్లు చెప్పి తరలింపు, ఇసుక లారీలు తనిఖీ చేయకుండా గనుల అధికారుల ద్వారా ఒత్తిళ్లు, కొందరు నేతలే దగ్గరుండి ఈ చీకటి దందాను ప్రోత్సహించడంతో అడ్డుకునేందుకు అధికారులు జంకుతున్నారు. అక్రమ మైనింగ్ను అడ్డుకునేందుకు ఉద్దేశించిన నిఘా, నియంత్రణ, పర్యవేక్షణ వ్యవస్థలు నేల చూపులు చూస్తున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో విపత్కర పరిస్థితులు వస్తాయని ఉన్నతాధికారులు జిల్లాల వారీగా వాస్తవ పరిస్థితిని ముఖ్యమంత్రి చంద్రబాబుకు నివేదించారు. ఈ అంశంపై జాతీయ ట్రిబ్యునల్కు 2 ఫిర్యాదులు వెళ్ళాయి. వీటిపై విచారణ మొదలైతే ప్రభుత్వం సమాధానం చెప్పుకో తప్పదు. అదేవిధంగా చూస్తే ఇక్కడ 350 మండలాల్లో ఇసుక జూన్ 1 నుంచి అక్టోబర్ 15 వరకు ఇసుక తవ్వకాలపై నిషేధం విధించింది. అయితే నీటి లభ్యత తక్కువగా ఉన్న 350 మండలాల్లోని 745 ప్రాంతాల్లో మనుషులు పెట్టి తవ్వుకునే వెసులుబాటు ఇచ్చింది. వీటిలో భారీ మధ్య రకం యంత్రాలను ఉపయోగించడానికి వీల్లేదు. ఇవి కాకుండా మరో 54 డీసిల్టేషన్ పాయింట్స్లో తవ్వకాలు జరుగుతున్నాయి. 54 డీసిల్టేషన్ పాయింట్స్లో. అయితే మైనింగ్ నిలిపివేసిన రీతిలో అక్రమ తవ్వకాలు ఇచ్చేది కదా అవుతున్నాయి. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, కర్నూలు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల పరిధిలో కొందరు నేతలు వారి కన్సర్న్లో కంపెనీల ద్వారా భారీ మైనింగ్ నిర్వహిస్తున్నారని అధికారులు సీఎంకు నివేదిక సమర్పించారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో 5 నేతలు పోటాపోటీగా తవ్వకాలు కొనసాగిస్తున్నారని పోటాపోటీగా తెలిసింది. ఇందులో వేమూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి నేరుగా మైనింగ్ నిర్వహిస్తున్నట్టు గుర్తించారు. ఇద్దరు మంత్రులు, మరో కీలక ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి తవ్వకాలు జరుపుతున్నట్టు అధికారులు వర్గాలు చెబుతున్నాయి. తెనాలి నియోజకవర్గ పరిధిలోని కొల్లిపర్రి చాలా పెద్దది. దీంతో పాటు మంగళగిరి నియోజకవర్గం అంటే నారా లోకేష్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న నియోజకవర్గంలో గుండిమెడ, రాయపూడి, లింగాయపాలెం 1, లింగాయపాలెం 2 ఇతర రీచ్లో భారీగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నట్టు గుర్తించారు. కొల్లిపర, గుండిమెడ రీచ్లో ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి వేమూరు ప్రాంతం వ్యక్తి ఇసుక దందా నిర్వహిస్తున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదు అంది. ఆ జిల్లాలో అంతా ఒకటయ్యారు. కర్నూలు, నంద్యాల, గోదావరి జిల్లాల్లో మైనింగ్. నారా లోకేష్ నియోజకవర్గంలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి బూత్ కిట్టు వార్త.
మరి నారా లోకేష్ సమాధానం చెప్పి దాంట్లో మీకెంత ముట్టిని, లేదా మీకు ముట్టకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా లేదా? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దమ్ముంటే ఆ పేర్లు రాయి, వేమూరు నియోజకవర్గానికి సంబంధించిన ఆ వ్యక్తి పేరు రాయాలి కదా, ఆయనకు అర్థమైపోయింది కాబట్టి ఎవరు చదువుతున్నారో వాళ్ళు ఇప్పుడు చానాముదురు సానా సతీషు, గుమ్మనూరు జయరాము ఇట్లాగా వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తారనమాట. వచ్చేసి ముడుపులు సమర్పించేస్తే వార్త కథం. ఇది బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని తీసుకోవడం. నిజాయితీ కలిగిన పత్రిక అయితే ఆ పేర్లు రాసి వాళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా రాస్తూనే ఉంటుంది. సో వీళ్ళ క్యారెక్టర్లు ఎలాంటివి మీకు తెలుసు కదా ఈ పత్రికలు రెండు. అమ్మకానికి వైద్యుల పోస్టులు. ఎస్, ఈరోజు తెలుగుదేశం దినపత్రిక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతిలో బోధనాసుపత్రిలో ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసర్ల భర్తీ, డిఎంఈ కీలక అధికారి భారీ మనీ స్కెచ్, ఒక్కో పోస్టుకి 20 నుంచి 25 లక్షల ధర నిర్ణయించారు. ఇప్పటికే 15 మందితో బేరాలు, ఒప్పందాలు, పేరుకు 15 ఇంటర్వ్యూలు, అక్కడే పోస్టింగ్ ఆర్డర్లు, కాంట్రాక్ట్ భర్తీని వ్యతిరేకిస్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు, నోటిఫికేషన్ రద్దుకు వైద్యులు, GDA demand. National medical council బూచి చూపించి రాష్ట్రంలోని బోధనాసుపత్రుల్లో వైద్యుల పోస్టుల భర్తీ పేరుతో అమ్మకానికి భారీ స్కెచ్ నడుస్తుంది. ఒక్కొక్క పోస్టు 20 నుంచి 20 లక్షల వరకు ధర నిర్ణయించారని ఇప్పటికే బేరసారాలు, ఒప్పందాలు జరిగినట్టు తెలిసింది. Director of medical education DME పరిధిలోని బోధనాసుపత్రుల్లో ప్రొఫెసరు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల్ని కాంట్రాక్ట్ పద్ధతిని భర్తీ చేసేందుకు అధికారులు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ డిఎంఈ చరిత్రలోనే తొలిసారిగా కాంట్రాక్ట్ పద్ధతిలో 77 మంది వైద్యుల పోస్టులు భర్తీకి సిద్ధమయ్యారు. ఫస్ట్ టైం అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో అలా తీసుకోవటం. మామూలుగా అయితే అలా కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకునేది ఉండదు, కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవడం కోసం నిర్ణయించి 77 మంది వైద్యుల పోస్టులు 77 ఇంటూ ఒక్కొక్కటి 20 నుంచి 25 లక్షల రూపాయలకి అమ్మకానికి పెట్టారు తెలుగుదేశం నాయకులు. ఈ నోటిఫికేషన్ వెనక ఒక కీలక అధికారి మనీ ప్లానింగ్ ఉన్నట్టు తెలుస్తుంది. డిఎంఈ పరిధిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి మాత్రమే అవకాశం ఉంటుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధుల్లో చేరి 3000 మందికి పైగా వైద్యులు వివిధ హోదాల్లో విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వీరందరికీ పదోన్నతులు కాదని ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసర్ క్యాడర్లో కాంట్రాక్ట్ వైద్యులను తీసుకువస్తున్నారు. ఒక్కో పోస్టుకు ఒక్కో రేటు. 77 పోస్టులు సగానికి పైగా అమ్మకానికి పెట్టేశారు. డిఎంఈ విధులు నిర్వహిస్తున్న కీలక అధికారి సగం పైగా ఉందని మొత్తం పెడతారు సగం. ఆరోగ్య మంత్రికి ప్రభుత్వ వైద్యుల సంఘం లేఖ రాసింది. కాంట్రాక్ట్ పద్ధతిన ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పి సత్యకుమార్కి ఏదైతే ప్రభుత్వ వైద్యుల సంఘం విన్నవించింది. ఈ మేరకు ఆదివారం మంత్రికి లేఖ రాసింది. ఇలా అమ్ముకుంటున్నారు దీనికి సంబంధించి. సో కాదేది అనర్హం, దీన్ని దేనైనా అమ్ముతారు, మనుషుల్నే అమ్ముతున్నారు, పోస్టులు ఎందుకు అమ్మరు? పరిష్కరించాం, తిరస్కరించాం, ప్రజా విజ్ఞప్తులపై కొందరు రెవెన్యూ అధికారుల తీరు, అర్జీలు చూడకుండానే మమ అనిపిస్తున్న వైనం ప్రభుత్వ పరిశీలనలో వెలుగులోకి. రెవెన్యూ సదస్సులు ఇతర మార్గాల్లో ప్రజలు తమ సమస్యలపై అర్జీలు పెట్టుకుంటే వారిని ఇబ్బంది పెట్టకుండా పరిష్కరించాల్సిన వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పాడంట. ముఖ్యమంత్రి చెబుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదంట. ముఖ్యమంత్రి చెబుతున్నా ఎవరు పట్టించుకున్నప్పుడు ఇక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండటం దేనికి? నేను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయమనొచ్చు కదా.
ఒక శాఖ అని కాదు, అన్ని శాఖల్లో ఇదే తీరు. మనం ఆయన అప్లికేషన్ పెట్టుకొని ఆ సమస్య ఉందని చెబితే పరిష్కరించేసామని చెబుతున్నారు, పరిష్కరించకుండానే. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కదా, అందుకని చెప్పాలంటే ఏంది, పరిష్కరించకుండానే పరిష్కరించామని చెబితే మంచి ప్రభుత్వం అయిపోయింది. అయినా వాట్సాప్ గవర్నెన్స్లో అయిపోతుంది అని అన్నీ ఎవరు చెబుతున్నప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు పరిధిలో ఒకరి ఇంటి స్థలం కోసం దరఖాస్తు చేస్తే కారణాలు ఏమి చెప్పకుండా తహసీల్దార్ కార్యాలయం తిరస్కరించింది. ఎందుకు తిరస్కరించారో చెప్పుకొని తిరస్కరించేశారండి. అలా భూముల గురించి అనకాపల్లి జిల్లా చోడవరం మండలం లక్ష్మీపురం వాసి భూ ఆక్రమణ గురించి ఫిర్యాదు చేస్తే పంట సాగు చేయడం లేదని చెప్పి పరిష్కరించినట్టు చూపారు. ఇలా ఉన్నాయి ప్రభుత్వ పరిస్థితి.